నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జీరో అవర్ పై అసెంబ్లీలో వాదోపవాదాలు. డ్రైవర్ లేని కారులా జీరో అవర్ తయారైందని కూన రవికుమార్ ఆరోపణ. సమాధానమిచ్చిన మంత్రి అచ్చెన్నాయుడు. సొంత డబ్బా కొట్టుకోవడంలో చంద్రబాబు దిట్ట. వైసీపీ సానుభూతి పరులు ఉండకూడదని కుట్రలు వేస్తున్నారు. భూమన కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యలు. జీరో అవర్ పై శాసనసభలో వాదోపవాదాలు జరిగాయి. జీరో అవర్ డ్రైవర్ లేని కారులో తయారైందని టీడీపీ ఎమ్మెల్యే కూన రవికుమార్ అన్నారు. సమస్యల్ని మంత్రులెవరూ రాసుకుంటున్నారో తెలియటం లేదని ఆరోపించారు. దీంతో సమస్యల్ని తాను రాసుకుంటున్నానని మంత్రి అచ్చెన్నాయుడు సమాధానం ఇచ్చారు. మరొకవైపు కూన రవికుమార్ ఆఖరి వరుసలో కూర్చోవటం వలన ముందు జరిగేది తెలియటం లేదని స్పీకర్ అయ్యన్నపాత్రుడు చమత్కారాలు అంటించారు.
లాగా ఉంది అధ్యక్ష. ఎవరు నోట్ చేసుకుంటున్నారో తెలియట్లేదు.
ఉన్నారండి, మినిస్టర్ గారు ఉన్నారు.
ఏ ఒక్క మినిస్టరు మరి నోట్ చేసుకుంటున్నారో వారు చెప్పాలండి అధ్యక్ష.
అరే ఉన్నారండి, మినిస్టర్ గారు ఉన్నారు, నోట్ చేసుకున్నారు.
10 మంది మంత్రులు ఉన్నారు.
మీరు ఇండి సభలో అలాగా అసత్యాలు మాట్లాడకూడదు.
అది కాదు అధ్యక్ష, ఎవరో ఒకరు గతంలో ఓ ప్రాక్టీస్ ఉండేది అధ్యక్ష. జీరో అవరు ఆ నోట్ చేసుకున్నామంటే ఒక మంత్రి గారు లేదు చెప్తే నోట్ చేసుకోకపోయినా అదొక ఆనందం అధ్యక్ష. డ్రైవర్ లేని కారు లాగా ఉంది అధ్యక్ష. సభ దృష్టి తీసుకొస్తున్నాను
మనోహర్ గారు మాట్లాడుతున్నారు.
తమరు
మనోహర్ గారు మాట్లాడుతున్నారు.
ఒక ప్రొసీజర్ పెట్టారు అధ్యక్ష. ఏ సభ్యుడు ఏ సబ్జెక్ట్ మీద రాసుకున్నా ఇమీడియట్ గా రికార్డ్ చేసి అది సంబంధిత మంత్రికి మా డిపార్ట్మెంట్కి వస్తుంది. మేము మళ్ళీ దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నామో సంబంధిత సభ్యుడికి తెలియజేస్తాం.
రికార్డింగ్ మంత్రి గారు ప్లీజ్, రికార్డింగ్ ఎట్లా ఎలాగవుతుంది? ఎవరైనా మంత్రి గారు కూడా నోట్ చేసుకోవాలి.
ఏ శాఖ వాళ్ళు మేము రాసుకుంటున్నాం, వాళ్ళు కూడా పంపిస్తారు.
మొదటి నుంచి చూస్తున్నాం మనం.
మేము మళ్ళీ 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 సభలో ఉన్నటువంటి సభ్యులందరికీ మాటిస్తున్నాం.
మంత్రి గారు నోట్ చేసుకొని పంపుతున్నారు, నోట్ చేస్తున్నారు, మంత్రి గారు నోట్ చేస్తున్నారు, అక్కడ రాస్తున్నారు, ఇక్కడ రాస్తున్నారు.
మీరు ఏదైతే ఈ సభ దృష్టికి సమస్య తీసుకొచ్చారో దాన్ని పరిష్కారం చూపి మళ్ళీ మీకు తగిన సమాచారం మీకు అందిస్తాము. ఎవరు దీని మీద అనుమానం పడవలసిన అవసరం లేదు.
రవికుమార్ గారు లాస్ట్ లో కూర్చున్నారు, ఇక్కడ ఏదో తెలియదు అతనికి. ప్లీజ్ ప్లీజ్ అన్ని రవికుమార్ మాట్లాడండి.
అధ్యక్ష. మీ ద్వారా గౌరవ మంత్రి గారికి ఈ జీరో అవర్లో మాట్లాడినటువంటి అంశాలు తప్పనిసరిగా సభ్యులకి దాని మీద తీసుకున్నటువంటి చర్యలు ఏంటో ప్రభుత్వం నుంచి నెక్స్ట్ సభ ప్రారంభమయ్యే లోపల వస్తే కనీసం దాని మీద ఒక సాటిస్ఫాక్షన్ అంటూ ఉంటుంది అధ్యక్ష. మీ ప్రొసీజర్స్ ఏముంటే పాటించండి, బట్ నా సజెషన్ అధ్యక్ష, అంతకన్నా ఇంకేం లేదు. రెండవది ఏంటంటే, నా నియోజకవర్గంలో నారాయణపురం ఆనకట్ట మోడరైజేషన్ పథకంలో అధ్యక్ష జైకా నిధుల నుంచి 141 కోట్ల రూపాయలు ఇచ్చాం అధ్యక్ష. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పనులు ప్రారంభమయ్యి ఒక 20 కోట్ల వరకు పూర్తయినాయని చెప్పారు.
సొంత డబ్బా కొట్టుకోవడంలో సీఎం చంద్రబాబు దిట్ట అని తిరుపతి మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. ఒకవైపు ప్రజల్ని మోసం చేస్తూనే వైఎస్ఆర్సీపీకి సానుభూతి పరులెవరూ ఉండకూడదని కూటమి ప్రభుత్వం కుట్ర చేస్తుందని ఆరోపించడం జరిగింది. చంద్రబాబు సర్కార్ చెప్పిందే సత్యమని ఎల్లో మీడియా బాకా ఊదుతోంది. చంద్రబాబు తన వైఫల్యాలను కప్పుపుచ్చుకునేందుకు జగన్పై విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. కొన్ని నిజాలు పుస్తకం నుంచి చంద్రబాబుకి సంబంధించిన కొన్ని ఆసక్తికర విషయాలని భూమన మీడియాకు చదివి వినిపించారు.
చంద్రబాబు నాయుడు గారు, మీరు మాకు సంబంధించినటువంటి సానుభూతి పరులందరినీ కూడా జైళ్ళల్లోకి నొక్కి పోలీసుల చేత అరెస్టులు చేయించి థర్డ్ డిగ్రీలు కూడా కొన్ని చోట్ల ప్రయోగింపచేసి ఒక భయానక వాతావరణాన్ని సృష్టించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవ్వరూ కూడా సానుభూతి పరులే లేకుండా ఉండాలా అనేటువంటి మీ ప్రయత్నం వెనుక మీ గురించి ఎప్పుడో 20 సంవత్సరాల క్రితమే మీ తోడల్లుడు, మీ సహా సోదరుడు అయినటువంటి దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు ఒక చరిత్ర కొన్ని నిజాలు అన్నటువంటి పుస్తకంలో మీ యొక్క వ్యక్తిత్వ ఔన్నత్యాన్ని గురించి, ప్రపంచంలో హద్దులు లేకుండా ఉన్నటువంటి మీ వ్యక్తిత్వం యొక్క గొప్పతనాన్ని గురించి ఆయన చాలా చక్కగా వివరించారు.
శ్రీ కంచికామకోటి పీఠస్థ శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి వాళ్ళ దేవస్థానం నందు సుమారు 200 మందికి అన్నప్రసాద వితరణ జరిగింది. అన్నప్రసాదం చేసిన దాతలు శ్రీమతి లీలావతి ఉమామేశ్వర దంపతులు. ఈ సందర్భంగా టెంపుల్ ఇన్స్పెక్టర్ రమాదేవి అన్నప్రసాద వితరణ దాతలు మాట్లాడుతూ మా జేఈఓ వీరబ్రహ్మేంద్ర అధ్యక్షతన మరియు ఆశీస్సులతో వారానికి 4 సార్లు అన్నప్రసాద వితరణ జరుగుతుందని ఈ సందర్భంగా తెలిపారు.
నా పేరు లీలావతి అండి. మాది కేదరాస్పేట, లోటస్ దగ్గర కేదరాస్పేట అండి. నేను ఇప్పటికి ఒక 5-6 సార్లు వచ్చామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మా కోరిక నెరవేరింది. మేము ఇల్లు కొనుక్కున్నాము అనుకున్నట్టుగానే, అందుకని మేము అన్నదానం చేసాము. మళ్ళీ ఇంకోటి అనుకుంటున్నాం, అది కూడా నెరవేరితే మళ్ళీ అన్నదానం చేస్తాము. ఈరోజు 200 మంది.
ఓం నమో వెంకటేశాయ. ఈశానాం జగతోస్య వెంకటపతే విష్ణుం పరాం ప్రేయసి తద్వక్షస్థల నిత్యవాసరసికాం తచ్చాంతి సంవర్ధినీం పద్మాలంకృత పాణిపల్లవ యుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. ఓం నమో వెంకటేశాయ. నా పేరు లలిత రమాదేవి. నేను ఇక్కడ మన టీటీడీ వారి వెంకటేశ్వర స్వామి దేవాలయం విజయవాడలో టెంపుల్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. మా జేఈఓ గారైన శ్రీ వీరబ్రహ్మం గారి అధ్యక్షతన వారి ఆదేశాల మేరకు మేము వారానికి 4 రోజులు ఇక్కడ అన్నదానం చేయదలుచుకున్నాం భక్తుల సహకారంతో. దానికి భక్తుల నుంచి విరివిగా స్పందన లభిస్తుంది. నిన్న కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని 150 మందికి అన్నదానం చేశాం భక్తుల ద్వారా. ఈ రోజు శనివారం 300 మందికి భక్తుల సహకారంతో అన్నదానం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని భక్తుల ద్వారానే విజయవంతంగా నడుపుతున్నాం మేము. దీనికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గుడివాడ టిడ్కో కాలనీ ప్రజల సమస్యని పరిష్కరించాలని శాసనసభలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము కోరారు. టిడ్కో ఫ్లాట్ల పంపిణీ కార్యక్రమం సెంటు స్థలాల మేరకులో జరిగిన కోట్లాది రూపాయల అవినీతిపై విచారణ జరిపించాలని అసెంబ్లీ వేదికగా ప్రభుత్వాన్ని కోరారు. గుడివాడ టిడ్కో కాలనీలో దుర్భర పరిస్థితుల్ని ఫోటోల రూపంలో అసెంబ్లీలో ప్రదర్శించడం జరిగింది. సహచర శాసనసభ్యులు అప్రమత్తం కావాలని గుడివాడ టిడ్కో కాలనీ సమస్యలపై AP అసెంబ్లీలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము మాట్లాడారు.
గత 20 ఏళ్లుగా పడిపోతున్న గుడివాడ గౌరవాన్ని నిలబెట్టమంటూ మళ్ళీ నన్ను ఇక్కడ పంపించిన గుడివాడ ప్రజలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. సందర్భంగా ఇక టాపిక్ లోకి వస్తే, రాష్ట్రంలో అత్యధికంగా 8,912 టిడ్కో హౌసెస్ గుడివాడ నియోజకవర్గంలో కేటాయించడం అయింది. 2014 నుంచి 19 లోపు మన గవర్నమెంట్ లో, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ లో చాలా అద్భుతంగా విశాలంగా మ్యాక్స్ 70 నుంచి 80% కంప్లీట్ అయిపోయిన ఇల్లు ఎవరికి కేటాయించకుండా ఛానళ్ళు నడిపేసి చిట్ట చివర్లో ఎలక్షన్ స్టంట్ కింద మా నియోజకవర్గంలో అయితే కనుక రమారమి 7,900 ఇల్లు అప్పటికప్పుడు మేర్బానీ కోసం వీళ్ళ చీఫ్ మినిస్టర్, అప్పటి చీఫ్ మినిస్టర్ని పిలిపించి పెద్ద ఎటు కానీ అంటే ఏమాత్రం సంబంధం లేని రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించడం కోసం కేవలం రంగులేసి హడావుడిగా ఆ జనాలందరికీ 7,900 ఇల్లు ఇచ్చేసినట్టుగా ప్రకటించడం జరిగింది. అందులో కూడా కీ ఇవ్వటము, దాని మీద వెంటనే ఇమీడియట్ గా పెట్టాలి, దృష్టి పెట్టాలి అధ్యక్ష. బ్యాంక్ ఇన్స్టాల్మెంట్స్ కట్టమని చెప్పి బ్యాంకుల నుంచి చాలా ఒత్తిడి వస్తా ఉంది. చాలా అంటే 8,900 3,000 మంది 3,900 మంది ఇల్లు అక్కడ ఉండటం జరుగుతున్నా కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఆల్రెడీ అలాట్ చేసాము అనే దృష్టితోటి బ్యాంక్ వాళ్ళ దగ్గర నుంచి పెద్ద ఒత్తిడి వస్తుంది అధ్యక్ష. దాని మీద వెంటనే వెంటనే చర్యలు తీసుకోవాల్సి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఈ 8,900 35,000 నుంచి పక్కన ఉన్న పిఎంఏవై సెంటు స్థలాలతో కలుపుకుంటే 17,000 మంది గుడివాడ ఒక్క నియోజకవర్గంలోనే ఒకే చోట నివాసం ఉండేదానికి మంచినీళ్ళ సదుపాయం ఏర్పాటు చేయాలంటే మస్ట్ గా ఎస్ఎస్ ట్యాంకులు, క్లీనింగ్ ఫెసిలిటీస్ పెట్టి అక్కడ కూడా దాని మీద వెంటనే యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం అధ్యక్ష. చాలా ఇంపార్టెంట్ అది. ఈ పారిశుద్ధ్యం చూసుకుంటే మీరు పారిశుద్ధ్యంలో అయితే కనుక చాలా దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయి అధ్యక్ష. బేసిక్గా మీరు కొంచెం ఇంపార్టెంట్ అధ్యక్ష, ఎందుకంటే మేము ఆల్రెడీ ఫేస్ చేస్తున్నాం. త్వరలోనే సహచరులు అందరూ కూడా ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు అధ్యక్ష. అందుకని చెప్తా ఉన్నాను, మీరు ఒకసారి చూడండి, అంత అద్భుతంగా కట్టిన ఇల్లు ప్రస్తుతం అయితే కనుక మురికి వాడల కింద తయారవుతా ఉన్నాయి అధ్యక్ష. ఎక్కడ చూసినా కానీ మనకి కనీసం మనకి పారిశుద్ధ కార్మికులు ఏర్పాటు చేసే అంత మనీ కూడా మా గుడివాడ టౌన్ లో కూడా లేదు అధ్యక్ష. అందుకని అక్కడ అర్బన్ హెల్త్ సెంటర్ కావాలి అధ్యక్ష, పోలీస్ అవుట్ పోస్ట్ కావాలి అధ్యక్ష, గవర్నమెంట్ వివిధ కార్యాలయాలకు కావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష, రైతు బజార్.
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిల ఆదేశానుసారం గుడివాడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా సిస్టా దత్తాత్రేయుడు నియమితులయ్యారు. ఈ సందర్భంగా గుడివాడలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో ప్రతిష్టాత్మకమైన గుడివాడ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా తనకు బాధ్యతలు అప్పగించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు.
రాష్ట్ర ప్రెసిడెంట్ మా వైఎస్ షర్మిల గారు అనేక నిర్ణయాలు తీసుకుంటూ సీనియర్లందరినీ కూడా అలాగే యూత్ను కూడా మొబిలైజ్ చేసుకుంటూ ఈసారి ఎన్నికల్లో వచ్చే భవిష్యత్తు తెలుగు కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా అధికారం వస్తున్న ఉద్దేశంలో తెలుగుదేశానికి కానీ జనసేనకి ఈ పార్టీలన్నింటికి ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీ నిలబడదనే ఉద్దేశంతో మా పార్లమెంట్ సంబంధించిన 7 నియోజకవర్గాల్లో 4 సీనియర్లకు ఇచ్చారు. అందులో దత్తుకు రావడం మహా ఆనందం. ఎందుకంటే గతంలో నా ఎలక్షన్లో కూడా ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు దత్తు గారి ఇన్ఛార్జి, దాన్నే కంటిన్యూ చేయమని షర్మిల గారికి మా ద్వారా మేము చెప్పాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి పూర్వవైపు రావాలంటే ఈ సీనియర్ల సలహాలు సంప్రదింపులు కంపల్సరీ ఉండాలి. కాబట్టి మరి ఆయన ఆధ్వర్యంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీని జీవం పోసుకోవడం కోసం కృష్ణా జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అభిమానులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ రావాలని, అలాగే ఈసారి ఎన్నికల్లో వైసీపీ నుంచి బయటకు వచ్చిన కొంతమంది విద్యార్థులు కానీ, విద్యా విభాగం కానీ, మహిళలు కానీ కాంగ్రెస్ పార్టీ వైపు రావడానికి మొగ్గు చూపుతున్నారు. కాబట్టి ఎవరు వచ్చినా సరే కాంగ్రెస్ పార్టీ కలుపుకొని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి దత్తు గారికి పూర్తి బాధ్యత.
మా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ గారు అయినటువంటి షర్మిల గారు నిన్న సాయంకాలం నన్ను పిలిచి, మరి గుడివాడ బాధ్యతను స్వీకరించాలి, తప్పదు, మన అందరూ ప్రతివాడు గుడివాడ నియోజకవర్గంలో ప్రతి మనిషి నువ్వే ఉండాలి, నువ్వే కావాలని చెప్పారు. దాని మీద నేను పిలిచాను, నువ్వు మా కోసం ఈ 4 సంవత్సరాలు కష్టపడాలి తప్పదు అని మేడం గారు చెప్పిన మీదట నేను అంగీకరించి అది ప్రమాణ స్వీకారం కూడా చేశాను. ఆ విధంగా గుడివాడ ప్రజలు కూడా నాకు కోఆపరేషన్ ఇచ్చి రేపు రాబోయే ఎలక్షన్స్లో మరి అది 26 అవని 29 అవని ఎప్పుడైతే అప్పుడు కంపల్సరీగా మీరందరూ కాంగ్రెస్ పార్టీలోకి రావాల్సింది కోరుతున్నాను. ఎందుకనంటే తంతే ఫుట్బాల్ లాగా వెళ్ళి పడిపోయింది సముద్రంలో వైఎస్ఆర్ పార్టీ, ఫుట్బాల్ లాగా వెళ్ళిపోయింది. దాంట్లో ఉన్న మనుషులకి ఒక్కసారి ఆలోచన చేసుకుని మన కాంగ్రెస్ పార్టీకి చేస్తేనే బెటరు అని కనుక ఆలోచించి చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే జీరో అయిపోయింది, ముందు ముందు రెండు జీరో. కాబట్టి మీరందరూ పార్టీ యొక్క శ్రేయస్సు దృష్ట్యా మనకి కావాల్సినటువంటి గాంధీ గారి కుటుంబము, ఇటు వైఎస్ఆర్ కుటుంబము మనకు కావాల్సినటువంటి సేవలు ఇప్పటి నుంచో చేస్తూ వస్తున్నారు. కాబట్టి వారిని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ మరి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే పార్టీ వచ్చి బాగానే ఉంది, వీక్ ఏం లేదు. ప్రతి ఊరికి వెళ్ళినా, ప్రతి సందుకు వెళ్ళినా, గొంతుకు వెళ్ళినా కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలు అనేవాళ్ళు ఉన్నారు. సరైన లీడర్, సరైన నాయకత్వం లేక మరి కొద్దిగా వీక్గా ఉంది. కాబట్టి అది కూడా మొన్న వైఎస్ఆర్ పార్టీ ఎట్లాగో సముద్రంలో కలిసిపోయింది. కాబట్టి ఆ అభిమానులు కాంగ్రెస్ పార్టీకి ఉండేటువంటి కార్యకర్తలు ముందు ముందు వరవలు తొక్కుకుంటూ ముందుకి పార్టీని బలోపేతం చేయడానికి మీ అందరూ ముందుకు వచ్చి కాంగ్రెస్ పార్టీని కనుక గెలిపిస్తే.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు గుడివాడ ప్రాంతంలోని మద్యం దుకాణాలలో ఎంఆర్పీ వైలెన్స్ జరిగితే కఠిన చర్యలు తీసుకుంటామని గుడివాడ ఎక్సైజ్ సీఐ వెంకటరమణ హెచ్చరించారు. గుడివాడ ఎక్స్చేంజ్ కార్యాలయంలో సీఐ వెంకటరమణ మీడియాతో మాట్లాడారు. గుడివాడ పల్సర్ ప్రాంతాలలో బెల్ట్ షాపుల నియంత్రణకి పటిష్ట చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. మద్యం దుకాణాల యాజమాన్యం ప్రజలు తమకు సహకరించాలని, ప్రభుత్వం నిర్ణయించిన సమయ వేళలు పాటించాలని విజ్ఞప్తి చేశారు.
మొన్న వేరే తీసా.
నమస్తే అండి, నా పేరు వెంకటరమణ, ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ గుడివాడ అండి. మన ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము గుడివాడ స్టేషన్ లిమిట్స్లో, అంటే మేము 3 మండలాలండి, గుడివాడ, పామర్రు, గుడ్లవల్లేరు, ఈ మండలాల్లో ఎక్కడా కూడా బ్రాందీ షాపుల వాళ్ళు ఎంఆర్పి వైలేషన్ చేయకుండా, అలాగే బెల్ట్లు కూడా ఎవరికి ఇచ్చేది లేదని చెప్పేసి మొత్తం అంతా క్లియర్గా చెప్పడం జరిగిందండి. దీన్ని అతిక్రమించిన యెడల ప్రభుత్వం వారు విధించే ఫస్ట్ కేసుకి 5 లక్షలు జరిమానా, రెండో కేసు షాప్ క్యాన్సిలేషన్ అని ఇచ్చారు. ఆ విధంగా చర్యలు తీసుకుంటామండి. ఇప్పటి వరకు నేను అక్టోబర్ జాయిన్ అయిన కానీ ఇప్పటివరకు మేము 11 కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. బెల్ట్ కేసులు 11 మందిని అదుపులో తీసుకొని వారి వద్ద నుండి 132 మద్యం సీసాలు స్వాధీనపరుచుకున్నామండి. అలాగే 11 మందిని బైండ్ ఓవర్ చేశాము. ముగ్గురు ఎంఆర్ఓ అందరూ బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఒక్కొక్క ఆయనకి బైండ్ ఓవర్ చేసినందుకు 1 lakh fine వేస్తామండి. ఇది కానీ రెండోసారి అతను అఫెన్స్ చేసినట్లయితే అతన్ని బ్రీచ్ చేసి ఎంఆర్ఓ దగ్గర ప్రొడ్యూస్ చేసి 1,00,000 రూపాయలు వసూలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మేము ఇక్కడ బెల్ట్ వాళ్ళకి కానీ వీళ్ళకి షాప్లో పనిచేసే వాళ్ళకి చెప్పడం జరిగింది. అందరూ మీటింగ్ పెట్టడం జరిగింది. ఎవరైనా ఎంఆర్పి వైలేషన్ మించి 1 రూపాయి ఎక్సెస్ అమ్మినట్లయినా లేదా ఎవరికైనా బెల్ట్కి ఇచ్చినట్లయినా వాళ్ళ దగ్గర నుంచి ఫస్ట్ అఫెన్స్ కింద 5 లక్షలు, రెండో అఫెన్స్ కింద షాప్ క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. అందరికీ స్ట్రిక్ట్ ఇంప్లిమెంట్ చేయడం చెప్పడం జరిగింది. దాడులు కూడా గట్టిగా చేస్తాం. ఈ రోజు కూడా 2 కేసులు బెల్ట్ కేసు పట్టుకోవడం జరిగింది. ఒకళ్ళ వద్ద నుంచి 10 సీసాలు, ఒకళ్ళ వద్ద నుంచి 8 సీసాలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇదే విధంగా బెల్ట్ షాపులన్నీ కూడా ఈ బెల్ట్ షాప్ మీద ఉక్కుపాదం మోపి బెల్ట్ షాప్ నియంత్రిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నానండి. అలాగా పత్రికా మీ నుంచి కూడా ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు చేరవలసిందో తెలియజేస్తున్నాం. ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లు వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా గోప్యంగా ఉంచుతామండి. Thank you.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. జీరో అవర్ పై అసెంబ్లీలో వాదోపవాదాలు. డ్రైవర్ లేని కార్లా జీరో అవర్ తయారైందని కూన రవికుమార్ ఆరోపణ. సమాధానమిచ్చిన మంత్రి అచ్చెన్నాయుడు.
సొంత డబ్బా కొట్టుకోవడంలో చంద్రబాబు దిట్ట. వైసీపీ సానుభూతి పరులు ఉండకూడదని కుట్రలు వేస్తున్నారు. భూమన కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.